అందరికీ నమస్కారం. ఫ్రిడ్జ్లో పెట్టకూడని ఆహార పదార్థాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నా మీకు అంతాను అర్థమవుతుంది. ఫ్రిడ్జ్లో పెట్టకూడని ఆహారాలు కూరగాయలతో సహా పలు పదార్థాలు తాజాగా ఉండేందుకు మనమందరం మన రోజు జీవితంలో రిఫ్రిజిరేటర్లో నిల్వ ఉంచుతాము. అయితే వీటిలో పలు రకాల ఆహార పదార్థాలు ఫ్రిడ్జ్లో ఉంచడం వల్ల వాటిలో ఉండే పోషక విలువలు తగ్గిపోతాయని నిపుణులు హెచ్చరిస్తున్నారు. రిఫ్రిజిరేటర్లో నిల్వ చేయడానికి పండ్లు, కూరగాయలు ఏంటి, వాటిని అలా నిల్వ చేయడం వల్ల కలిగే నష్టాలు ఏంటి మొదలైన వాటి గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి. మొదటిది అరటిపళ్ళు. అరటిపళ్ళు అతి శీతల వాతావరణాన్ని తట్టుకోలేవు. వీటిని మనం ఫ్రిడ్జ్లో ఉంచినప్పుడు ఇవి నలుపు రంగులోకి మారిపోతాయి. అరటిపళ్ళు ఆకృతి పక్వత కూడా దెబ్బతింటుంది. ఫలితంగా ఇవి సహజంగా పండకుండా వాటిలోని ఎంజైమ్లు అవరోధంగా ఉంటాయి. దానివల్ల వాటి రుచి కోల్పోతాయి. అందువల్ల రిఫ్రిజిరేటర్లో అరటిపళ్ళు నిర్వహించకపోవడమే చాలా మంచిది. రెండవది వెల్లుల్లి. వెల్లుల్లిని శీతల వాతావరణంలో ఉంచితే తేమ వల్ల వాటితో శిలీంధ్రాలు, ఫంగస్ వృద్ధి చెందుతాయి. ఫలితంగా అవి విషపూరితంగా మారే అవకాశాలు ఉన్నాయి. అందువలన వీటిని మనం రిఫ్రిజిరేటర్లో నిల్వ చేయడం అంత మంచిది కాదు. ఇక మూడవది ఉల్లి. ఉల్లిపాయలు ఎక్కువ రోజులు నిల్వ ఉండాలని మనం రిఫ్రిజిరేటర్లో కొందరు నిల్వ చేస్తూ ఉంటారు. ఫలితంగా ఉల్లిపాయతో ఉంటే సహజమైన ఫ్లేవర్ నశిస్తుంది. దానిలో ఉన్న పోషకాలు కూడా నశిస్తాయి. అందువల్ల ఉల్లిని రిఫ్రిజిరేటర్లో ఉంచకూడదు. గాలి వెలుతురు ఉండే ప్రదేశంలో ఉల్లిని ఉంచడం వల్ల అవి తొందరగా పాడవకుండా ఉంటాయి. కొంతమంది కట్ చేసిన ఉల్లిపాయను ఫ్రిడ్జ్లో ఉంచుతారు. దానిలో ఉండే సల్ఫరిక్ యాసిడ్ వల్ల అవి విషపూరితమవుతాయి. వాటిని వాడకపోవడమే చాలా మంచిది. అలాగే తేనె. తేనెలో నీటి శాతం తక్కువ, ఆమ్లత్వం ఎక్కువగా ఉంటుంది. ఫలితంగా తేనెలో అంత తొందరగా బ్యాక్టీరియా వృద్ధి చెందదు. కానీ తేనెను ఫ్రిడ్జ్లో ఉంచడం వల్ల అది స్ఫటికీకరణ చెందవచ్చు. దీనివల్ల తేనె దానిలో ఉండే సహజ తత్వం, పోషకాలను కోల్పోతుంది. ఇక బంగాళాదుంపలు, ఆలుగడ్డలు. బంగాళాదుంపల్లో అధికంగా స్టార్చ్ ఉంటుంది. ఇవి చల్లని, చీకటి, పొడి వాతావరణంలో వృద్ధి చెందుతాయి. శీతలీకరణ కారణంగా ఇందులో ఉండే పిండి పదార్థం చక్కెరగా మారుతుంది. అటువంటి దుంపలను మనం తీసుకోవడం వల్ల మన అనారోగ్యం, ఆరోగ్యం అనేది దెబ్బతింటుంది. ఇక టమోటాలు. టమోటాలు యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. వీటిని మనం ఫ్రిడ్జ్లో ఉంచడం వల్ల అవి పూర్తిగా తగ్గిపోయే అవకాశం ఉంది. విటమిన్ సి తగ్గిపోయే అవకాశం ఉంది. కాఫీ గింజలు. కాఫీ గింజలకు పరిసరాల నుంచి తేమ వాసనలు గ్రహించే లక్షణం ఉంది. అయితే వాటిని ఫ్రిడ్జ్లో నిల్వ చేయడం వీటిని రుచి కోల్పోయే అవకాశం ఉంది.
చాలామంది ఇళ్లల్లో కోడిగుడ్లను ఎక్కువగా ఫ్రిడ్జ్లోనే పెడుతూ ఉంటారు. కానీ కోడిగుడ్లకు ఫ్రిడ్జ్లో నిల్వ ఉంచడం ద్వారా లోపలి భాగం పాడైపోయి పైన ఫంగస్ లాగా వస్తుంది. పైన వివరించిన పదార్థాలను ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మీరు రిఫ్రిజిరేటర్లో ఉంచకపోవడం మంచిదని పలు అధ్యయనాలు చెబుతున్నాయి. వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా వీడియోని షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని మొదటిసారి కనుక చూసినట్లయితే ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ వీడియో ఇంతవరకు చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు. Please like the video, share the video and subscribe the channel.